Hello guys, welcome to Siri official channel. So అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే కొంచెం నాకు Helath problem ఉండడం వల్ల సో నేను వీడియోస్ అనేది తీయలేకపోతున్నాను. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది అడుగుతున్నారు అక్క మీషో వీడియోస్ పెట్టండి అని. సో ప్రజెంట్ అయితే నాకు కొంచెం Helath problem ఉందనేసి నేను వీడియోస్ అయితే తీయట్లేనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి హరీష్ నాకు బాగాలేదు కాబట్టి సో వంట అయితే చేస్తున్నాడు. సో అది కూడా యూట్యూబ్లో చూసుకుంటూ చేస్తున్నాడు అనమాట. అప్పుడప్పుడు సో ఇట్లా హెల్ప్ చేస్తాడు బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, నాకేదన్నా అయితే కనుక కంపల్సరీ హెల్ప్ చేస్తాడు. సో వంట రాపోయినా కూడా యూట్యూబ్లో చూసి ఎలాగో చేస్తాడు మంచిగానే. సో కంపల్సరీ ఇట్లాంటి వాళ్ళు దొరకడం కూడా హస్బెండ్స్ చాలా కష్టం అనమాట. బట్ నాకైతే నిజంగానే అదృష్టం అని చెప్తా. నాకు ఎప్పుడు బాగాలేకపోయినా సో వంటలు అయితే చేస్తాడు. సో ఆఫీస్కి కూడా వెళ్ళాలి కాబట్టి తొందర అయితే వంట చేస్తున్నాడు. సో అప్పుడప్పుడు ఇట్లా కూడా చేస్తాడు అనమాట హెల్త్ బాగాలేనప్పుడు. సో ఇంక ఇక్కడనైతే బ్రష్ అయితే చేసుకుంటున్నా నేను, చిన్న ఆయన అయితే బ్రష్ చేసుకుంటున్నా. అసలు హెల్త్ బాగాలేకపోతే ఎందుకో ఏమో చాలా లేట్ లేస్తున్నా, లేవనికి కూడా అయితలేదనమాట. అండ్ ఫైనల్గా అయితే బ్రష్ అయితే చేసుకుంటున్నా. మా చిన్న ఆయన అయితే అసలు నిజంగా బాగా సతాయిస్తాడు పొద్దున్న బ్రష్ చేయడానికి. ఇంకా మొత్తానికి అయితే ఇద్దరం అయితే బ్రష్
ఇద్దరం బ్రష్ అయితే చేసుకున్నాం. దాని తర్వాత ఫ్రెష్ అయితే అయిపోయినా అనమాట.
సో మీకు డౌట్ వచ్చే ఉంటుంది ఏమైంది, ఏం Helath problem అనేసి. సో నాకైతే ఫీవర్ వచ్చిందనమాట. పన్ను నొప్పి వల్ల ఫీవర్ కూడా వచ్చేసింది. అందుకోసం వీడియోస్ అయితే తీయట్లేను. దానివల్ల సో నొప్పి వచ్చినప్పుడల్లా ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటుండే, పెయిన్ కిల్లర్ ఏదైనా. ఇంకా అవ్వట్లేదు, చాలా నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్న తర్వాత సో అక్కడ దానికి కొన్ని ట్యాబ్లెట్స్ అవన్నీ ఇచ్చిన తర్వాత కొంచెం అయితే తక్కువ ఉంది ఇప్పుడు బాగా. అది చాలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ మొత్తం వాసిపోయింది అనమాట. ఇది కూడా కొంచెం రికవర్ అయిన తర్వాత, ముందైతే ఇంకా వాష్ ఉండే, ఎందుకో ఏమో అది చూడ్డానికి అంతలా కనిపించదు కానీ నొప్పి అయితే విపరీతంగా వస్తుంది. సో మీలో ఎవరికైనా ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా నొప్పి అనమాట. ఇంకా మొత్తానికైతే ఇప్పుడు కూడా కొంచెం నొప్పిగా ఉంది. అక్కడ మొత్తం వాపు వచ్చినట్టు అనిపిస్తుంది, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా స్వీట్లు అవన్నీ ఏం తినట్లేను, ఎందుకో ఏమో నేను ఇంతకుముందు ఎక్కువ తినేది, దానికోసం అయిందో ఏమో తెలీదు. అంటే నైట్
సో ఇక నైట్ టైంలో అయితే అసలు నిద్రనే వస్తలేదన్నమాట. చాలా నొప్పి వస్తుంది. పన్ను నొప్పి అంటే నిజంగా అసలు విపరీతమైన నొప్పి అనమాట. అసలు నైట్లో నిద్ర రాదు. అది మొత్తము ఒక సైడ్ మొత్తము ఇట్లా వాసి బాగా గుంజుతుంది అనమాట. ఫుడ్ కూడా తినడానికి సరిగ్గా తిననీకి కూడా అవుతలేదన్నమాట. అండ్ ఫైనల్గా అయితే ఒక 4 డేస్ తర్వాత సో కొంచెం లేచి ఎక్కువైతే కొబ్బరి బొండాలు అట్లాంటివి తాగుతున్నా. ఎందుకంటే హెల్త్ కొంచెం మంచిది, ఇంకా అన్నం కూడా తినట్లేను కదా అనేసి అంతగానం నొప్పి వస్తుంది. అందుకోసమని నేను ఈ యూట్యూబ్లో కూడా నేను దాని తర్వాత ఇంకా వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు. సో కొంతమంది అడుగుతున్నారు, ఏమైంది అక్క వీడియోస్ ఏం పెట్టట్లేవు ఏంటి యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా. సో ఈ వీడియోతో మీ అందరికీ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను హాస్పిటల్లో చూపించుకున్నాను. సో పన్ను డాక్టర్స్ దగ్గర చూపించుకున్నా. సో చూపించుకుంటే వాళ్ళు పన్నుకైతే అదేమంటారు సిమెంట్ పెడతారంటారు కదా, సో ప్రజెంట్ అయితే అది పెట్టిరనమాట. అంటే లాస్ట్కి కింద పన్నులు అనమాట. సో ఒకటే పన్నుకి సో చాలా అది అంటే పురుగులు వస్తాయంటారు కదా, అట్లా వచ్చి నొప్పి చేసిందనమాట. సో ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను, అందులో ఒకటి అది సిమెంట్ కూడా పెట్టారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. సో ఇప్పుడైతే తీపిచ్చుకోవట్లేదు ఇంకా నేను. సో ఇంకా చూడాలి, ఇది వేయించుకొని కూడా నేను 4 డేస్ అవుతుంది. 4 డేస్కి కూడా ఇక్కడ నాకు ఇటు సైడ్ వాప్ అనేది ఇంకా పోలేదు. ఇక్కడ చూసినట్టయితే ఇంకా అది నిమ్మలంగా తక్కువ అవుతుందంట, ఒక టైం పడుతుందంట దానికి, ఒక 10 రోజులు అట్లా పడుతుందంట.
10 రోజులకు అట్లా తక్కువైపోతుందంట. ప్రస్తుతానికైతే కొంచెం నొప్పి తక్కువ ఉంది. సో వెళ్ళొచ్చి కూడా ఒక 4 డేస్ అవుతుంది. అది చూడ్డానికి ఆ పన్ను నొప్పి మనకి ఇట్లా చూడ్డానికి పైన బాగానే ఉంటాం కానీ లోపల పన్ను నొప్పి వచ్చినప్పుడు విపరీతమైన నొప్పి అనమాట. అసలు ఫస్ట్ టైము నా లైఫ్లో అయితే అసలు ఇంత నొప్పి, అసలు ఆ పన్ను నొప్పి వచ్చినప్పుడు నిద్ర రాదు, అన్నం తినాలనిపించదు, అసలు ఏమీ అనిపించదు. ఇన్ కేస్ మీలో ఎవరికైనా ఉంటే కనుక డెఫినెట్లీ మీకు అర్థమవుతుంది, అంత నొప్పి వస్తుంది అనమాట. ఇంకా నేను కాదు ఇట్లయితే తక్కువ కాదనేసి ఫస్ట్ నేను ట్యాబ్లెట్స్ తెచ్చేసుకున్నా. సో ఒక 1 అవర్ తక్కువ అవుతుంది, మళ్ళీ తర్వాత అట్లనే వస్తుంది అనమాట. సో ఇంకా కాదనేసి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకొని సో ఫైనల్గా అయితే కొంచెం మంచిగా ఉంది. 4 డేస్కి కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట. అయినా కూడా కొంచెం చేత కావట్లేదు, ఎందుకంటే నైట్ టైంలో ఎక్కువ పడుకోలే కాబట్టి సో చేతన అవుతలేదు అనమాట. అండ్ ఫైనల్గా వెళ్ళి చూపించుకున్న 4 డేస్కి నేను ఈ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను వీడియోకి, ఎందుకంటే ఇప్పుడు మాట్లాడడానికి వస్తుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి హరీష్ ఇంకా వంట అయితే చేస్తున్నాడు అనమాట. మొత్తం అయిపోయింది వంట. సో చేసిండు కూడా ఆల్రెడీ. ఏదైనా హెల్త్ బాగాలేకపోతే వెంటనే పొద్దున్నే లేచి వంట అయితే చేస్తాడు. అంటే కొంతమంది చేయరు, కానీ హరీష్ అట్లా ఏం కాదు, వంట అన్నీ చేసి పెడతాడు. సో ఏది కావాలంటే అది చేస్తాడు. ప్రస్తుతానికైతే నేను ఏం తినేటట్లేదు, పన్ను అంత విపరీతమైన నొప్పి వస్తుంది కాబట్టి రైస్ తినొచ్చు. ఒక 4 డేస్కి అయితే నేను రైస్ తిన్నా. రైస్ ఇంకా కర్రీస్ ఏమైనా ఇట్లా చికెన్ మటన్ కాకుండా నార్మల్గా అయితే తిన్నా అనమాట. రైస్ అయితే తిన్నా, ఎక్కువైతే పెరుగన్నం ఎక్కువ తిన్నా నేను. సో పెరుగన్నం కొంచెం మంచిగా ఉంటుంది అనేసి. ఇక్కడ వచ్చేసి యూట్యూబ్లో చూసి ఇక మా ఆయన అన్నీ కూడా చేస్తున్నాడు అనమాట, ఏది ఇష్టం ఉంటే అది తినని. సో ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ చేసి ఉండే పొద్దున, యూట్యూబ్లో చూసే చేసిండు, మంచిగానే వచ్చింది. జీరా రైస్ పన్నీర్ కర్రీ చేసిండు. సో పూరి చేసిండు కానీ సో పన్ను నొప్పి వస్తుంది అనమాట. నాకు పూరీలు అంటే నిజంగా చాలా ఇష్టము. సో పన్ను నొప్పి రాబట్టి సో సరిగ్గా అసలు తినలేకపోయినా నేను అది.
ఎందుకో ఏమో నాకు పూరి చూడగానే ఇక నాకు నొప్పి ఏమో కానీ సో తిందామనేసి నేను నొప్పి ఉన్న సైడ్ తినకుండా వేరే సైడ్ అయితే తిన్నాను. నాకు నొప్పి ఉన్నా కూడా 4 డేస్ అయింది కాబట్టి సరే తిందామని ఒక పూరి అయితే తిన్నా అనమాట మొత్తానికి. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది అక్క ఏమైంది వీడియోస్ పెట్టట్లేరు అక్క అనేసి అడుగుతున్నారు. సో ఇది రీజన్ అనమాట. సో పన్ను నొప్పి కావడం వల్ల లాంగ్ వీడియోస్ కానీ మినీ వ్లాగ్స్ కానీ అస్సలు పెట్టట్లేను అనమాట. సో ఇన్స్టాగ్రామ్లో కూడా యూట్యూబ్లో కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో మీ అందరికీ రిప్లై ఇద్దామనేసి ఈ వీడియో తీసిన అనమాట. I hope మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను.
సో ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అండ్ నెక్స్ట్ మంచి ఒక 4 డేస్ తర్వాత మంచిగా నాకు తక్కువైన తర్వాత వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. మంచి వీడియోస్తో మేము ముందుకు వద్దామనేసి అనుకుంటున్నాను. సో అంతలోపు ఇలా అయింది, హెల్త్ ఇష్యూ అయిందనమాట. అయినా కూడా మళ్ళీ తక్కువైనాక మంచి వీడియోస్ తీసి సో మళ్ళీ మేము ముందుకు వస్తాను. సో అంతవరకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel guys and support me. Support చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.